నమస్తే, ఆర్కే టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశే కాదు, దేశం మొత్తం కూడా ఈరోజు రాజకీయ దుమారానికి కేంద్ర బిందువుగా మారింది పవిత్రమైన తిరుమల లడ్డు ప్రసాదం. సాధారణంగా ఒక్కొక్క దేవాలయంలో ఒక ప్రసాదం పెడుతుంటారు. అన్ని దేవాలయాల్లోకెల్లా ప్రత్యేకత కలిగి ముఖ్యంగా ప్రసాదంలో విశిష్టమైన స్థానం సంపాదించుకుంది తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం. ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడే అక్కడి నుంచి పోర్టు నుంచి వచ్చే లడ్డూ తయారీ కేంద్రం నుంచి వచ్చే వాసనతోటి చాలామంది తన్మయత్వానికి గురవుతుంటారు. ఎప్పుడెప్పుడు లడ్డు తిందామా, దర్శనం ఎప్పుడైపోతుందా అంటూ ఆతృతగా ఉంటారు. దేశంలోని నలుమూలల నుండే కాకుండా విదేశాల్లో ఉండే హిందువులు కూడా, ఇంకా చెప్పాలంటే ఇతర మతస్థులు కూడా కొందరు తిరుమల శ్రీవారి లడ్డు తెప్పించుకొని తిన్న పరిస్థితి, తింటున్న పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. తాజాగా తిరుమల లడ్డూలో కలిపే నెయ్యి ఏదైతే ఉందో అది కల్తీ జరిగింది. దాంట్లో గొడ్డు సంబంధించిన అవశేషాలు, కొవ్వు, పంది కొవ్వు, గోవు కొవ్వు కలిపారు అంటూ ఒక ల్యాబ్ నిర్ధారించింది అని చెప్పేసి అధికార టీడీపీకి సంబంధించిన నాయకులు, కూటమి నాయకులు మొత్తం కూడా గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోశారు. పంది కొవ్వు అనగానే సాధారణంగా ముస్లింలు దాన్ని వ్యతిరేకిస్తారు, గోవు కొవ్వు అనగానే హిందువులు దాన్ని వ్యతిరేకిస్తారు అంటూ మతాలకు సంబంధించిన ఒక కంటెంట్ను రోడ్డు మీద తీసుకొచ్చి దాన్ని తిరుమల లడ్డుకు ఆపాదించి రాజకీయంగా రచ్చ చేశారు. దానిపైన ఒక సిట్టు కూడా వేయడం జరిగింది. ఆ సిట్టు బృందం తిరుమలలో విచారణ చేయడం కూడా మొదలుపెట్టింది. నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, ఆ టెండర్ వేసిన వ్యక్తి ఎవరు, ఎంత కేసారు, దాంట్లో ఏమేమి కలిపారు, దాంట్లో చూస్తున్నారా లేదా, ఇట్లా రకరకాల విషయాలు సిట్టు బృందం ప్రశ్నించి, శోధించి, తర్కించి దానికి సంబంధించిన సమాచారం రాబట్టే పనిలో నిమగ్నమైంది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఎవరైతే దీన్ని సీఎం హోదాలో ఉండి లడ్డు కల్తీ జరిగింది, జంతు అవశేషాలు ఉన్నాయని చెప్పారో చంద్రబాబు నాయుడు గారి మీద కాస్త సీరియస్ అయింది. అసలు అలా ఎలా చెప్తారు? మీరు మీకు పక్కా నిర్ధారణ ఉందా? నిర్ధారణ ఉండే దాన్ని మీరు ప్రకటించారా? రాజకీయ వివాదాలకు పవిత్రమైన ఒక హిందూ ధర్మానికి సంబంధించిన కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తున్న వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని బయటికి తీసుకొస్తారా ఈ విషయం మీద అని మండిపడింది. దానిపైన అక్టోబర్ మూడవ తేదీ రెండు రోజుల్లో విచారణ కూడా చేపట్టనుంది. దీంతో సిట్ బృందం విచారణ ఆపేసింది. ఎందుకంటే కోర్టులోకి వెళ్ళినాక అంశం దాన్ని హడావుడి చేయకూడదని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది. మొత్తం మీద ఈ ఎపిసోడ్ మొత్తం గమనిస్తే తిరుమల లడ్డు వివాదం రాజకీయ పార్టీల్లో గుబులు రేపుతుంది, రాజకీయ పార్టీలను కబలించే పరిస్థితి వచ్చింది. అంటే దేవుడితో పెట్టుకుంటే ఎంతవరకు పోతుందో విషయం అందరికీ తెలిసిందే కదా. దాంతో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఒక దీక్ష చేపట్టారు. అమ్మవారి విజయవాడ అమ్మవారి యొక్క గుడి మెట్లను శుభ్రం చేశారు. తిరుమల పర్యటన కూడా వచ్చారు. ఈరోజు మంగళవారం తిరుమలకు వెళ్తున్నారు. అక్కడ కూడా ఆయన ఈ రకమైన పరిస్థితులు మొత్తం కూడా ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో పరిశీలించే పరిస్థితి ఉంది. దీనిపైన కౌంటర్ మెకానిజం స్టార్ట్ చేసింది వైసీపీ. వైసీపీగా చాలామంది విమర్శకులు, నువ్వు చేసుకుంది క్రిస్టియన్ను, నీ పిల్లల పేరు క్రిస్టియన్ పేర్లు ఉన్నాయి, నువ్వేమో నేను హిందువు అని చెప్తున్నావు, అంతకుముందేమో నేను బాప్టిజం తీసుకున్నాను, అంతకుముందు నేను కమ్యూనిజం కమ్యూనిస్ట్ అన్నావు అని చెప్పేసి ముప్పేట దాడి చేయడం మొదలుపెట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు హిందువా క్రిస్టియనో తేల్చుకో, హిందూ అయితే నువ్వు ఎందుకు మీ భార్యతో కలిసి తిరుమలకు రాలేదు, ఒక్కడు ఎందుకు వస్తావు, గతంలో మీ నాన్న ఇప్పుడు మీరు కూడా తిరుమల అంటే మీకు ఎందుకు వ్యతిరేకత, ఇట్లా రకరకాల యూట్యూబర్స్ లేకపోతే రాజకీయ విశ్లేషకులు లేదా రాజకీయ విమర్శకులు చేస్తున్న ప్రశ్నల ఆధారంగా వైసీపీ కూడా కౌంటర్ మెకానిజం స్టార్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారి మీద ముప్పేట దాడి చేసింది. సరే, వ్యక్తిగత విమర్శలు ఎన్ని రాజకీయ విమర్శలు అన్నీ పక్కన పెడితే లడ్డును మహాప్రసాదంగా భావించి అక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే లడ్డు తయారు చేసే ఏదైతే కేంద్రం ఉందో పోటు, దాంట్లో పనిచేసే ప్రతి వ్యక్తి కూడా బ్రాహ్మణుడు, దాంట్లో కూడా శ్రీ వైష్ణవుడు. సో వైష్ణవ ఆరాధకులు మాత్రమే అక్కడ లడ్డు దగ్గర ఉంటారు. వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా మడిగట్టుకొని అన్ని చేస్తారు. ఇలాంటి కల్తీ నెయ్యి లేదా అవశేషాలు ఉన్న నెయ్యి అలాంటిది వాసన వస్తే వాళ్ళు గుర్తించలేరా అనేది కొంతమంది ప్రశ్న. సరే, ఏది ఏమైనా తిరుమల లడ్డూలో ఏం కలిపారు, ఎలా కలిపారు అనే దానికన్నా భగవంతుడి పట్ల ఆరాధన విశ్వాసం ఉంటేనేమో అవి చేయరు, అలాంటి లేకుండా అది వ్యాపార కేంద్రంగా చూస్తే చేస్తారు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, పచ్చి చాలామంది ఫీల్ అయ్యారు అది ఏందని చెప్పి. ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ అయితే శాంతి మంత్రం అంటే ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు చదవండి, దేవుణ్ణి ఆరాధించండి అని చెప్పేసి పిలుపునిచ్చిన జరిగింది. కామన్ భక్తులు అంటే హిందువులము మేము, మాకు ఈ ధర్మం పట్ల ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయని ఇవన్నీ తెలియదు, మేము హిందువులం అంతే, హిందువుగా పుట్టాం, హిందువుగా చచ్చిపోతాం, ఈ రకమైన కంటెంట్లో ఉండేవాళ్ళు తిరుమలకు రెగ్యులర్గా ఎలా వచ్చారో అలా వస్తున్నారు, ఎలా ప్రసాదం కొన్నారో, ఎలా లడ్డు తీసుకున్నారో అలా లడ్డు తీసుకొని పోతున్నారు. జంతు అవశేషాలు ఉన్నాయట, అది అట ఇది అట అంటే ఏమాత్రం పట్టించుకోకుండా ఇది వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. నాకైతే ఈ ప్రసాదం, మనం బ్రహ్మంగారి జీవిత చరిత్ర చూస్తే దాంట్లో ఒక సన్నివేశం ఉంటుంది అనమాట. సిద్ధయ్యను అక్కడ ఇవన్నీ మలమూత్రాలు మలం చూపించి ఇది ప్రసాదం తినమంటే ఆయన దండం పెట్టుకొని బ్రహ్మంగారికి, అయ్యా నువ్వు గురువు, నువ్వు చెప్పావు కాబట్టి తింటున్నా అని చెప్పి దండం పెట్టుకుని అవన్నీ కూడా యాపిల్ ఫలాలు అవుతాయి. అలా ఆ లడ్డులో వాళ్ళు ఏం కలిపినా తిరుపతి వెళ్ళాక, కొండ మీదకి వెళ్ళాక, స్వామివారి దర్శనమైనాక, మనం మొక్కు చెల్లించుకున్నాక బయటికి వచ్చి ఆ కొనుగోలు చేసే ప్రసాదం లేదా వాళ్ళు ఉచితంగా ఇచ్చే ప్రసాదం దైవ ప్రసాదం కాబట్టి ఆ దాంట్లో ఏముందనేది పక్కన పెట్టి మేము తినేదే తింటామని చెప్పేసి ఒక హిందూ విశ్వాసాన్ని చూపించాడు. లడ్లు అమ్ముడు ఏమాత్రం తగ్గలేదు, యథావిధిగా సాగిపోయాయి. కాబట్టి ఇక్కడ భక్తులకు ప్రజలకు ఉన్న బంధం ఏదైతుందో అటు దేవుడితో కలిగి వెంకటేశ్వర స్వామితోటి, ఈ రాజకీయ చదరంగంలో అదేమీ మసకబారలేదు. పవిత్రమైన లడ్డుకు ఇంకా పవిత్రత పెరిగింది. సరే, గుడిలో మెల్లగా సంప్రోక్షణ కార్యక్రమం కూడా చేపట్టి దర్శనాలకు సంబంధించిన పని కూడా కాస్త సరళతరం చేశారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య చాలా తేడా స్పష్టంగా చూడ చూడదగ్గది. ఎనీహౌ, తిరుమల లడ్డు వివాదాన్ని పెద్ద చేయకుండా దాన్ని పరిష్కరించుకొని ఈసారైనా సరే నెయ్యే కాదు, బూందీ కావచ్చు, దాంట్లో కలిపే జీడిపప్పు కావచ్చు, దాంట్లో కలిపే కిస్మిస్ కావచ్చు, లేదా దాంట్లో కలిపే ఇంకా ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా క్వాలిటీ ఉండేవి. అదేవిధంగా మనం దాంట్లో హలాల్ చేయబడ్డ పదార్థాలు దాంట్లో కలిపినట్టుగా చూపించారు. అవసరం ఏంటి? హలాల్ చేయబడ్డది ముస్లింలకు సంబంధించిన పద్ధతి. హిందూ దేవాలయాల్లో చేసే ప్రసాదాలకు హలాల్ చేసే పదార్థాలు ఎందుకు కొనుగోలు చేయాలా? కాబట్టి ఈ హలాల్ మార్కు వాళ్ళ గట్టి డబ్బులు అని తీసేసి స్వచ్ఛమైన రైతుల దగ్గర నుంచి పంట కొనుగోలు చేసి దాని ద్వారా నాణ్యమైన లడ్డూలు తయారు చేసి భక్తులకు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు. పాలకులు వాటిని గుర్తిస్తే మరోసారి అధికారంలోకి వస్తారు. లేకపోతే గతంలో రాజశేఖర రెడ్డి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే భంగపడ్డారో అలాంటి భంగపాటు కూటమి ప్రభుత్వానికి కూడా తప్పదు అంటూ ప్రజలు నర్మగర్భంగా హెచ్చరిస్తున్నారు. Thank you for watching R K Talks.